ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, రాజీనామా చేయాలి తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే, రాజీనామా చేయాలి తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే.
విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయించాలని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా కలిసి కట్టుకొని ఉద్యమాన్ని సైతం దిగిన సందర్భం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు బీసీల మీద మరి కపట ప్రేమను చూపిస్తూ బీసీలకి విషయంలో మాట్లాడడం లేదు. మొన్న బంద్ విషయంలో కూడా మీరు మరి దొంగతనం అంటే బంద్ విషయంలో కూడా మీరు మరి మద్దతు తెలపడం చాలా విడ్డూరంగా ఉంది. రానున్న రోజుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల విషయంలో మీరు కనుక కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకుంటే మిమ్మల్ని ఇళ్ళకి బయటికి రాకుండా మా విద్యార్థులము తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే కొట్లాడామో అదేవిధంగా విద్యార్థులమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మీ ఇంట్లో ముందు కూర్చోడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.